ముందుగా ఒక బౌల్లోకి మూడు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. బౌల్తో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే బౌల్తో ముప్పావు కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఇలా తీసుకున్న బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇందులోనే రెండు యాలక్కాయలను వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మిక్సీ పట్టి తీసుకోవటం వల్ల గవ్వల పైన రవ్వ రవ్వగా ఉండకుండా స్మూత్గా ఉంటుంది. అలాగే బొంబాయి రవ్వ తీసుకోవటం వల్ల గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మైదా పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం బేకింగ్ సోడా, కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం పిండి అంతా కూడా మిక్స్ చేయాలి బాగా. ఇలా బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటా మొత్తం చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా పిండి అంతా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక అరగంట సేపు బాగా నాననివ్వాలి. అరగంట అయిందండి. చూడండి, పిండి అంతా బాగా నానింది. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్లా రౌండ్ చేసుకోవాలి. ఈ సైజులో పిండి అంతా కూడా బాల్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి అంతా కూడా బాల్ చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి, మరి పెద్ద అయినా కూడా బాగోవు. పిండి అనేది ఉడకదు లోపల, అందువల్ల చిన్న సైజులోనే బాగుంటాయి. ఈ సైజులో చేయటం వల్ల లోపల వరకు పిండి ఉడుకుతుంది, బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇది గవ్వలతో చెక్కండి. మనం బాల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బాల్స్ను ఒకదాన్ని తీసుకొని ఈ చెక్క మీద పెట్టి ఇది చిన్నగా ఇట్లా ప్రెస్ చేయాలండి. కిందకి ప్రెస్ చేస్తే గవ్వలు వస్తాయి చూడండి. ఈ విధంగానే అన్నీ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఈ చెక్క లేకపోతే ఈ గరిటె ఉంటుంది కదండి వడగట్టుకునేది, ఈ గరిటె పైన బాల్ని తీసుకొని ఇలా స్లోగా ఇట్లా కిందికి ప్రెస్ చేస్తే వచ్చేస్తుందండి. చూడండి, అంతేనండి. ఇలానే అన్నీ చేసుకోవచ్చు. మీకు ఎట్లా వీలుగా ఉంటే అట్లా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా కూడా చేసుకోవచ్చు అడ్డగీతలు.
ఇలా అన్ని గవ్వలు చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా గవ్వలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం హైలో ఉంచకూడదు, పిండి ఉడకదండి. మీడియంలో లేదా లోలోనే ఉంచుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్లోకి వచ్చాక వీటన్నిటిని ఇలా గంటతో తీసుకొని ఆయిల్ అంతా పోయేంత వరకు ఉంచి ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అలాగే మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని ఆరనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ తీసుకొని కప్పున్నర తరిగిన బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కూడా బాగా తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలండి. పాకం రెడీ అయిందో లేదో చూసుకోవడానికి ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకొని ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇంకా ఉండాలండి, ఇంకా రెండు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇంకా పాకం రెడీ అవ్వలేదు. చూడండి, ఈ విధంగా బాల్ అవ్వాలండి. ఇప్పుడు మనకి పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ పాకంలో మనం గవ్వలు చేసి పెట్టుకున్నాం కదా, వీటిని పాకంలో వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నింటిని కూడా ఒకసారి కలయి తిప్పుకోవాలండి. ఇలా ఒకసారి తిప్పుకున్న తర్వాత వదిలేయాలండి, ఆరిపోయేంత వరకు తిప్పుకోకూడదు. ఇలా వదిలేయటం వల్ల కోటింగ్ పోకుండా షైనీగా కనపడతాయి. వీటిని ఒక ఐదు నిమిషాలు ఆరనిచ్చాక ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్లేట్లో తీసుకుని అన్నీ కూడా ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే బెల్లంతో గవ్వలు తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.